ఇవన్నీ కూడా తాడ్లు, తర్వాత ఏంటంటే పనిముట్లు, ఇవన్నీ వ్యవసాయ సామాగ్రికి సంబంధించినవి. ఇవన్నీ కూడా మీరు చూసినట్టయితే ప్రతి ఒక్క వస్తువు కూడా వ్యవసాయానికి సంబంధించింది. అదేవిధంగా మనకు ఇక్కడ ఒకటి గమనించండి, ఈ పాత్రలు అంటే మనం ధాన్యం కొలవడానికి వాడే అటువంటి పాత్రలు ఈ రోజుల్లో మనం చూద్దామన్నా కనిపించడం లేదండి. అలాంటి పాత్రలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. స్వాలను సంథింగ్ ఏదో దీన్ని ఏదో అంటారు, బట్ ధాన్యాలు కొలిచే వాటిని. అదేవిధంగా ఇంట్లో ఇతర దేవతలకు పూజ సామాగ్రి ఉపయోగించడానికి ఈ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాడుతున్నారు. ఇది బుట్ట, అలంకరణ వస్తువులు పెట్టడానికి ఉపయోగించే అటువంటి బుట్ట. అదేవిధంగా తవుడు, తదితర ధాన్యపు పొట్టలను పశువులకి నిల్వ చేసేటివి ఇవన్నీ మనం చూసినట్టయితే. అదేవిధంగా పంట కుక్కులను నుంచి సేకరించిన బుట్ట అట, అంటే పంట ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని సేకరించడానికి. ఇవన్నీ కూడా తాళ్ళండి. ఈ తాళ్ళన్నీ కూడా మనకు తెలిసినవే. అంటే కొంతమంది ఈ సిటీల్లో ఉండే వాళ్ళకి తెలియదు, కానీ పల్లె ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ తాళ్ళ గురించి తెలుసు. అదేవిధంగా ఇదేంటంటే మనం ఇప్పుడు ఈ చూస్తున్న ఇవన్నీ కూడా మనకు ఈ ఏదైతే కంక ఉంటుందో కంక దాంతో చేసినటువంటివండి. మనం ఇక్కడ ఈ గిరిజన వాసీలు ఎవరైతే ఉన్నారో ఈ డోలునైతే వీళ్ళు దేవతల ఆరాధన కోసమని ఇక్కడ వాడతారండి. ఇక్కడ వీళ్ళు పెద్దవాళ్ళు అనుకుంటా, వీళ్ళ గురించి ఇక్కడ రాస్తుంది, బట్ ఒకసారి వాళ్ళని కూడా అడుగుదాం. వీళ్ళు డప్పు, వీళ్ళ దేవతలను కొలవడానికి వీళ్ళు ఈ డప్పుల్ని వాడతారు. ఇవన్నీ కూడా ఒకసారి చూడండి, వాటర్ తాగడానికి కానీ ఇవన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ డోలు కానీ ఇవన్నీ కూడా. అదేవిధంగా మనం ఏదైతే ఈ పూజ సామాగ్రి ఉందో ఈ సామాగ్రి కూడా ఒకసారి అంటే ఈ పనిముట్లకు వాడి అంటే పొలాల్లో వాడినటువంటి ఈ ప్రతిదీ కూడా మనకి ఇక్కడ ఉన్నదండి. అంటే నాగళ్ళు కానీ, అంటే ఇక్కడ చూడండి, ఏవైతే అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు అండి. ఇక్కడ వాడింది ప్రతి ఒక్కటి. పెద్ద కటార్, వరుడు తండ్రి వరుడికి చిన్న కటార్, వధువు తండ్రి వధువుకు పెళ్లికి ముందు రోజు బాధ్యతలను అప్పగిస్తున్నట్లుగా భావిస్తారు. ఈ కటార్లు చూడండి, కత్తులు. ఈ కత్తులు అనేవి అసలు అంటే వీళ్ళు దేని గురించి వాడారు అనేది మనకు తెలియదు, బట్ ఇవి మాత్రం చాలా బాగున్నాయండి. అదేవిధంగా ఇది ఒకటి బాడిష, అదేవిధంగా గొడ్డలి, ఇది ఒకటి. అదేవిధంగా ఇక్కడ చాలా పనిముట్లు ఉన్నాయండి. ఇది మాత్రం ఏంటంటే ఈ బావిలో పడ్డ బొక్కెన్ను తీయడానికి యూజ్ చేస్తారండి. అసలు మనకు ఈ రోజుల్లో అయితే ఇది కనిపించట్లేదు. ఇది చాలా యూజ్ అయ్యేదండి. నా చిన్న రోజుల్లో కూడా నేను ఈ దాన్ని చూడడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా రేర్ కండిషన్లో కనబడుద్దండి. అప్పట్లో తాడు తెగి బకెట్లో బావిలో పడితే తీయడానికి యూజ్ చేశారు. ఇవన్నీ కూడా రంపెము, ఉలి, అంటే మేము విశ్వబ్రాహ్మణ్స్ అండి. సో దాని ద్వారా నాకు ఇందులో ఉన్న చాలా కూడా తెలుసు. ఇదేంటంటే ఒకప్పుడు మనకి కటింగ్ మిషన్స్ లేని ప్రాంతంలో ఏమైందంటే ఆ రోజుల్లో ఈ పెద్ద రంపె ఏదైతే ఉందో దాన్ని పెద్ద పెద్ద తోడ మన అవి చేయడానికి కూడా వీటిని వాడేవారండి, కట్ చేయడానికి. అదేవిధంగా దాపి ఇవన్నీ కూడా ఇది హోల్ వేయడానికండి. విశ్వబ్రాహ్మణులకైతే ప్రతి ఒక్కరికి ఈ ఐటమ్స్ గురించి తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రతి ఐటెం కూడా విశ్వబ్రాహ్మణులు తయారు చేయగలుగుతారు. కమ్మరోళ్ళు కానీ వడ్లోళ్ళు కానీ వీటిని తయారు చేయగలుగుతారు. ఈ చూడండి, ఎడ్ల కచ్చరాన్ని కూడా చాలా బాగా రెడీ చేసి పెట్టారండి. ఆ రోజుల్లో వీళ్ళు వాడినటువంటి ఎడ్ల కచ్చరం ఎలా ఉంటుందనే నమూనాను వీళ్ళు ఇక్కడ రెడీ చేసి పెట్టడం జరిగిందండి. ఇది మనకు నాగలి దున్నడానికి యూజ్ చేసేటువంటి, అంటే మనకు నాగలి అది ఏమంటారు, దాని గురించి వాడే అటువంటి పనిముట్లు కూడా అన్నీ కూడా ఇక్కడ ప్రతిదీ కూడా ఉందండి. మీరు గమనించినట్టయితే ఇక్కడ నాగలి అంటే ఈ రోజుల్లో మనకు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రాక్టర్లు రావడంతో చేతి వృత్తులు అనేవి అన్నీ పోయాయండి చాలా వరకు. పల్లెల్లో ఎక్కడో ఒక్కొక్కడ జరుగుతున్నాయి కానీ చేతి వృత్తులు ప్రజెంట్ అయితే చాలా వరకు లేవండి. అది చాలా బాధాకరం అండి. ఒకప్పుడు వాడినటువంటి అవన్నిటిని కూడా తెలియడానికి ఇక్కడ నమూనాను తయారు చేసి పెట్టడం జరిగిందండి. ఇవి మీరు చూసుంటారో లేదో ఇంతకుముందు, ఇవేంటంటే విత్తనాలు. విత్తనాలు ఒక సాల్లో కరెక్ట్గా పడడానికి వీటిని యూజ్ చేస్తారండి. ఈ విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సాళ్ళలో కరెక్ట్గా పడడానికి వీటిని యూజ్ చేస్తారండి.